Welcome to True nine News. అధికారంలోకి వచ్చాక బుద్ధి చూపిస్తున్న చంద్రబాబు అని ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఫైర్ అయ్యారు. విద్యుత్ ఛార్జీల పెంపుతో రాష్ట్ర ప్రజలపై ఎనిమిది వేల వంద కోట్ల భారం మోపేందుకు ప్రతిపాదనలు సిద్ధం. ఎన్నికల ముందు గాలి కబుర్లు చెప్పి అధికారాన్ని దక్కించుకున్న నారా చంద్రబాబు నాయుడు నేడు ప్రజలను మోసగిస్తే ప్రజల తరపున వైఎస్ఆర్సీపీ తీవ్రమైన ఉద్యమం చేపట్టక తప్పదు అని ప్రొద్దుటూరు వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అయ్యా అన్నారు.
ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా, మీరు కరెంటు బిల్లులు ఒక్క రూపాయి పెంచినా కూడా దానికి కారణాలు సొడ్లు ఏమి చెప్పినప్పటికీ కూడా వందకు వంద శాతము ప్రజలను మోసం చేయడమే. మీరు కారణాలు ఏమైనా చెప్పచ్చు, సొడ్లు నూట పదహారు సొడ్లు చెప్పచ్చు, తప్పవన్నీ. ఎందుకంటే గత ప్రభుత్వం చేసింది తప్పు అని చెప్పి మాట్లాడి ఓటు వేయించుకున్నావు. అదే తప్పును నువ్వు ఇప్పుడు చేస్తూ ఇది జగన్మోహన్ రెడ్డి ఇలాఖలో జరిగినది, ఇంకొకరి ఇలాఖలో జరిగినది అని చెప్పే విధానం తప్పు. జగన్ తప్పు చేసినాడని నువ్వు చెప్పి ఓటు అడిగినప్పుడు అదే తప్పు నువ్వు ఏ విధంగా చేయగలుగుతావు? ఇప్పుడు ఐదు సంవత్సరాల కాలంలో ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు కూడా కరెంటు బిల్లులు రూపాయి కూడా పది పైసలు కూడా పెంచకూడదు. మరి ఇరవై వేల కోట్లు ఇప్పుడు భారమైతాంది. తప్పనిసరిగా యూనిట్ మీద ఒక్క పైసా పెంచినా కూడా ఏ రోజైతే కరెంటు బిల్లుల్లో వ్యత్యాసంతో డబ్బు వస్తుందో ఆ రోజు పెద్ద స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా మా పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. పెద్ద ఆందోళన కార్యక్రమాలు జరుగుతాయి. ఇంతకుముందు ఒకప్పుడు జరిగినాయి, గుర్తుందో లేదో, మరణించినారు కూడా బషీరాబాద్. అటువంటి పరిస్థితి మళ్ళా ఉత్పన్నమవుతుంది. ఆ స్థాయిలో ఉద్యమాన్ని చేస్తాం. నేను ప్రొద్దుటూరులో అయితే మాత్రం ఉధృతమైనటువంటి స్థాయిలోనే.